బట్టలు ఉతికేటప్పుడు నీళ్లు పడ్డాయని కొట్టారు బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు వాళ్లకు టైం అయిందని సగులని వచ్చే మనవారు రాహుల్కి ఉద్యోగం లేదు నా మీద లవ్ లేదు తొందరపడ్డానే తప్పు చేశానే ఎప్పుడు అంటూ ఉంటాడు చివరికి నిండు గర్భిణిని అప్పటికి దెబ్బలకేం తక్కువ లేదు పొరడు పోసుకోవడానికి మా పుట్టింటికి వెళ్లాను తన మనసులో ఉన్న కొత్త గొప్ప ప్రేమను వాళ్ళింట్లో వాళ్ళు చెడిపేశారు వాళ్ళ బంధువులమ్మాయినిచ్చి పెళ్లి చేసేశారు లక్ష్మి ఇలా మగాడి ఆటకి ఆడదాని జీవితమే బలైపోతోంది కదా ఇదిగో చివరికి వీడే మిగిలాడు హే కేసు పెట్టలేదా వాళ్ళంతా డబ్బు ఉన్నవాళ్ళే కేసు పెట్టి మనం ఏం చేయగలుగుతాం చెప్పు మా నాన్న ఒక్కరోజు లీవ్ పెడితే మా కుటుంబమే అల్లాడిపోతుంది వాళ్ళలాగా ఇంకొక దానికి ఆ బాధలు తప్ప పోని వదిలే సరే నీకేమైంది చూస్తూనే ఉన్నారు ఇంకా చూస్తూనే ఉన్నారా తర్వాత ఏమంటున్నాడు మీ నాన్న అందరితోనూ మిమ్మల్ని మనసులో పెట్టుకున్నాను చూద్దాం అంటున్నారు మళ్ళీ కాల్ చేస్తే రెస్పాన్సే ఇవ్వడం లేదు యా ముందు ఇద్దరు అక్కలికి మంచి సంబంధాలు కుదిరాయి అందువల్ల మూడవది అలాంటిదే రావాలనుకుంటున్నారు కానీ ఇప్పుడు వచ్చేవాళ్ళు ఎక్కువ కట్నం అడుగుతున్నారు లేదంటే డ్రైవరో కండక్టరో వస్తున్నారు యా మా నాన్న కూడా డ్రైవరే మా అమ్మ చేసుకోవాలా మా నాన్న టీచరే చదువుకున్న సంబంధాలు చూస్తున్నారు పావిత్ర సేపు ఉండవే గోడల మధ్య ఉండి పిచ్చి పట్టినట్టుగా ఉంది ఎవరితోనూ మాట్లాడాలనిపించట్లేదు ఓ పంచి ఎవరైనా మంచి చూసి లేచిపో నేనేం నీలా ధైర్యవంతురాల్నా నీకే ఈ పరిస్థితి దయచేసి అదంతా గుర్తు చేయకు లక్ష్మి ఏది జరగకపోతే పర్వాలేదు కానీ కొద్ది రోజులు కాపురం చేసి ఆ తర్వాత ఒంటరిగా ఉండడం అంటే చచ్చిపోవడం అయ్యో ఏంటి పవిత్ర మగాళ్లే జీవితమా నాకే చెప్తున్నావా మగాళ్ళంతా ఒట్టి పెరికోళ్లే అవసరమైనప్పుడు మన పక్క నిలబడమను అంతే చచ్చిపోతారు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు ఇంతకు ముందు ఎవరైనా తప్పుడు కోత కుస్తే కొట్టేదానివి కొట్టాలనే అనిపిస్తోంది అందులోను ఈ లవ్ చేసే వాళ్ళని చూస్తే కొట్టి చంపేయాలనిపిస్తోంది నువ్వు మాత్రం మగాడివై ఉంటే నేను డెఫినెట్ గా నిన్నే పెళ్లి చేసుకునేదాన్ని ఇప్పుడు మాత్రం ఏంటి రా పెళ్లి చేసుకుందాం హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు ఉండేవారే అలాగా మూగ పిల్లకి మెల్లగా మాటలు వచ్చాయి ఇలా ఒకరినొకరు మొహాలు చూసుకుంటే ఏంటి అర్థం తొందరగా కంప్లైంట్ ఏదో చెప్పండి చూసిందేనా నీ కంప్లైంట్ ఇదిగో ఇడు అమ్మాయి లేనప్పుడు ఆ అమ్మాయి కంప్యూటర్ ఓపెన్ చేసి చూసాడండి అమ్మాయి లేనప్పుడు తన కంప్యూటర్ ని ఓపెన్ చేసి చూడటం తను స్నానం చేసేటప్పుడు తొంగి చూడటంతో సమానం రా

ఎవరైనా తీసుకెళ్ళుంటారు ఫుల్ ఏసీ నాకు టేబుల్ టెన్నిస్ ఆడడం తెలీదు రాజీకి ఆడడం తెలియదు అద్దర కొట్టేశాం నేను కొడతాను బాల్ టేబుల్ కిందకు వెళ్తుంది వెతుకుతాం రాజీ కొడుతుంది అది టేబుల్ కిందకు వెళ్తుంది మళ్ళీ వెతుకుతాం బలే మావా ఇందులో టేబుల్ కిందరా ఫడ్డు తీర్ ఆకలిగా లేదు తొందరగా తినరా వాయిస్ ఓవర్ ఇవ్వాలి మళ్ళీ వాయిస్ ఇవ్వాలా ఎలా మింగుతున్నాడో చూడు ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తోంది చెంగిలి టిఫిన్ బాక్స్ ఏయ్ చెంగిలి టిఫిన్ బాక్స్ మూసుకోరా ఏంటి పెద్ద క్యాసినోవానా సీన్ చేస్తున్నావా అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి మోహన్ చూడు ఒక మేనస్ ఉండొద్దు పొద్దున్న లంచ్ బాక్స్ కట్టేవామా నేను రెడీ చేసి పెట్టాను నువ్వే తీసుకెళ్లేదు తొందరపడి తిట్టేసని రే ఏం చేస్తున్నావు సైలెంట్ గా ఉండు వీరప్పని రాజ్ కుమార్ కిడ్నాప్ చేసినట్టు నన్ను చేస్తున్నావా మన ఆఫీస్ లో అంత తెలివైన వాళ్ళు ఎవరు లేరే యాక్చువల్ గా నీతో ఒకటి చెప్పాలి ఏంటి నీకు తెలియదా తెలీదు టేస్ట్ సాఫ్ట్గా ఉంది ఇలా చూస్తే ఎలా తెలుస్తుంది చాలా సాఫ్ట్గా ఉంది హ్యాపీ బర్త్డే కావ్య బెస్ట్ బర్త్డే హాయ్ ఇది చాలా ఓరరే డబ్బులు దుబ్బిడానికే వెవ్ పనిపిట్టారు నేను మా అమ్మని పిలుస్తాను పిలవరా పిలవరా నేను చూస్తానురా ఉండు వస్తాను ఎంత రేట్ అయినా పరోడరా నేను ఇక్కడ వెయిట్ చేస్తాను తీసుకొచ్చే కావ్య ఏంటి విశేషం మా నాన్న తాతయ్య పోతున్నారు తాతయ్య నాన్న అయితే విశేషం

మీ ఎక్కకు పిల్లాడు పుడితే నేను ఎందుకు బిల్ పే చేయాలి ఎక్కడో ఇవన్నీ ఇచ్చేసాగుతో మా ఊరు వస్తున్నావు నాన్నని మీట్ అవ్వడానికి ఏర్పాటు చేశాను వస్తున్నావు ఊర్లో పన్నెండు వేలకు బిడ్డే ఏం దొరుకుతుందండి హాయ్ సతీష్ హలో హాయ్ చెప్పాను ఇదిగో ఇది నీలంచి వెయిట్ వెయిట్గా ఉంది సారీ నేను అందరం ముందు తిట్టేశాను ఐఎమ్ వెరీ సారీ అయ్యో పర్వాలేదండి నన్ను కుక్కని తిట్టిన తిట్టినా కూడా అంత మా నాన్న ట్రైనింగ్ నేనే అనవసరంగా మీ సిస్టమ్ అంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్ని సారీ అండి సోసి అనే పిలవచ్చు మీరు వింటున్నది రెడ్ ఎఫ్ఎం నైన్టీ త్రీ పాయింట్ ఫైవ్ వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా ఇది దాగుడు ముత్తల విత్ మీ ఆర్జే సుశీల అండ్ ఆర్జే సతీష్ ఈ రోజు మనం దాగుడు ముత్తల ఆడబోతున్న గేమ్ ఏంటంటే టంగ్ ట్విస్టర్ నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు ఎవరైతే ఫాస్ట్ గా చెప్తారో వాళ్ళే ఈ రోజు మన షో విన్నర్ ముందుగా మనం దీన్ని ఎవరి మీద టెస్ట్ చేద్దామంటే అంటే ఆర్జే సుశీల మీరు ఒకసారి చెప్పండి నేను వింటాను నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు మీకు లారీలు ఉన్నాయా

ఎప్పుడు పెళ్లి ఎప్పుడు పెళ్ళి అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను పెళ్ళి అవ్వలేదంటే అవ్వలేదు దానికి నేనేం చేయగలను సతీష్ అది కాదు నేను తప్పుగా అనుకోకండి ఎందుకు మా స్టేటస్ జాతకం ఏ ఈ మీడియా వర్క్ ఇట్ బి నా ప్రాబ్లం పెళ్లి కాదు ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలో ఆ నిమిషం ఒళ్ళు మండిపోతుంది ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు ఇంతేనా దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు మీ ప్రాబ్లమ్స్ రెండు మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు రేపు రండి ఎవ్వరూ ఆ క్వశ్చన్ వెయ్యరు రెండు మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు అవ్వాలి అందుకు ఇదిగోండి నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి రేపు వస్తున్నారు రేపే వస్తున్నారా మీరు వింటున్నది బ్రెండ్ ఎఫ్ ఎం నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ పేనండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా నమస్కారం రాఘవేంద్ర సుశీల బ్రదర్ని ని మీరు కూర్చోండి అమ్మ కూర్చో ఫ్యామిలీతో వచ్చారా నాకు ఇంకా పెళ్ళే కాలేదు ఆహా నాలాంటి పెళ్లి కాని బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకెంతో నా పేరు బెంజమిన్ నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని నా పేరు సుదర్శన్ అమ్మాయితో నేను సపరేట్గా మాట్లాడాలి సరే సరే మనం మాట్లాడుకునేది ఏముంది వాళ్ళని మాట్లాడుకుని అందరూ ఆర్జే అంటే లొడలొడా మాట్లాడుతుంది అన్నారు మీరేమో మౌనంగా ఉన్నారు మైక్ ముందే నేను ఆర్జే మైక్ వెనక మామూలు అమ్మాయినే ఇటు మీడియాలో అమ్మాయిలు పనిచేయడం కష్టం అంటుంటారే అలాంటిదేం లేదు ఇన్ఫాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్ అది కాదు ఇంకోలా కూడా అంటారు ఇప్పుడు ఇక్కడ వాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారో మనం లవర్స్ అనా హస్బెండ్ అండ్ వైఫ్ అనా లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా ఏ వేరే వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు చూసేవాళ్ళని బట్టి మన చూపు సరిగ్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి సరే రమ్మా లేట్ అయింది అవును ఆ అమ్మాయేనా సూపర్ రా ఆర్జే ఎఫ్ఎం రెడేలో ఓకే చెప్పేద్దాం ఏంట్రా ఆలోచిస్తున్నావు వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు ఓకే చెప్పి మావా సుశీ కాంగ్రాట్స్ ఐమ్ ఆన్ ది వే కాంగ్రాట్ సుశీ శుభాకాంక్షలు సుశీ శుభాకాంక్షలు మేడం అంతగాని నేను అందరికీ తెలిసిపోయింది నేను ఇప్పుడు ఏఆర్ రెహమాన్ ఇంటర్వ్యూ చేశాను ఇది వాడి పని అయి ఉంటుంది సతీష్ ఎక్కడా మేడం ఇప్పుడే అట్టలేరు మేడం ఒకే ఒకటి ప్లీజ్ ఒక విషయాన్ని జనాలు మర్చిపోవాలంటే కొత్తగా ఓ విషయాన్ని పుట్టించాలి అబద్ధం చెప్పాలని ఎవరికి ఉండదు నిజం చెప్పలేనప్పుడు అబద్ధమేగా చెప్పాలి అప్పుడప్పుడు అబద్ధాలు లైఫ్ స్మూత్గా ఉంటుంది నేను ఒక నిజం చెప్పనా ఓకే ఓ అయితే అదర్స్ సెంటీమీటర్ నవ్వులా సిగ్గు చూడు ఈ నవ్వుకే పడుంటాడు గురుడు తర్వాత లక్ష్మి పెళ్లి భోజనమే అవును తిన్నట్టే అమ్మా బంగారు తల్లి భగవంతుడు నిన్ను చల్లగా చూడాలమ్మా నా ఆయుష్ కూడా పోసుకుని నువ్వు నిండు నూరేళ్లు ఆహా వెళ్ళి బోన్ చేయి ముందు ఏంటి లక్ష్మికి లక్షణమైన ఒక సంబంధం ఉంది బాగా ఉన్నవాళ్ళు ఇంజనీర్ ఉద్యోగం చేస్తున్నాడు నాన్న కూడా అలాంటి సంబంధం కోసమే చూస్తున్నారు మరి ఇంకేంటి ఇద్దరు ఈడు జోడు చాలా బాగుంటారు జొన్న జొన్నవిత్తుల సత్యం గణపతి వీధిలో ఉంటాడు ఆయనకి పెళ్ళైపోయిందే రోగిష్టి పిల్లతో పెళ్లి జరిపించారమ్మా రెండేళ్లలోనే చనిపోయింది పాపం ఆ కుర్రాడు ఏం చేస్తాడు పెళ్ళైన వాడికి చేయమంటావా లక్ష్మి కూడా వయసు అవుతోంది కదా అందుకని చెప్పడం లేదు మంచి చోటు చూడ్డానికి మహాలక్ష్మిలా ఉంది పాప ఏమో ఇంకా పెళ్లి కావటం లేదే అవునే లక్ష్మి కూడా వయసు అవుతోంది కదా పెళ్ళైన వాడికి ఇచ్చి చేయమంటావా దానితో పాటు పుట్టిన ఊళ్ళో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళైపోయాయి అమ్మాయి చూడటానికి లక్షణంగా ఉంది కానీ ఏం సమస్య ఏంటో ఎవరికి తెలుసు భాస్కర్ సార్ ఏయ్ ఎలా ఉన్నారు ప్రా సూపర్ తనే సార్ ఓ హాయ్ హాయ్ పెళ్ళికి డిఫరెంట్గా రావాలి సార్ రేయ్ పోయిందా అయిపోయిందా మావాడు చాలా మంచోడమ్మా తెలుసు ఆల్రెడీ చెప్పారు ఈ అందమైన అమ్మాయిలు ఎప్పుడు ఇంటి దేశంలో ఎంతో మంది మంచి వాళ్ళు ఉన్నారు వాళ్ళందరిని వదిలేసాను చెడదొబ్బకరం సరే సరే ఓకే రా పెళ్ళికి తప్పకుండా రావాలి ఓకే నేను శేఖర్ సాయి చూస్తాను మావా భలే అమ్మాయిని పెట్టాడు కదా హ మనకి మాత్రం ఆ భగవంతుడు ఎలా రాసి పెట్టాడో చూసావా ఏం తీసుకురాలేదు చదువా చెప్పుకునేలా లేదు అమ్మాయి అందంగా లేదు ఎంత మోసపోయాందా హీనా బతుక నేన నాన కడుస్తున్నా మాట్లాడుతున్నా ఫినిష్ చేస్తున్నా ఎవరు కావాలి మే కావ్య ఫ్రెండ్స్ వాచ్ న ఎవరు కావ్యమ్మ ఫ్రెండ్స్ అంట బయటే పెట్టమను స్టార్టింగ్ రివర్స్ గేర్ ని మా వర్పిస్ నరలన ప్లస్టింగ్ కూడా చేంజ్లేతాయా కూడా చేయించలేదు ఎలానో

ఏదైనా తినాలనిపిస్తోందిరా రే టైం అంటూ ఒకటి ఉంటుంది టైమింగ్ అంటూ ఒకటి ఉంటుంది ఈ రెంటికి నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు అచ్చ మీరాగే ఉన్నాడండి గిఫ్ట్ ఏదరా మా అబ్బిల్ నా దగ్గర ఉందరా ఇది ఏమైనా చదివింపురా నాన్న రెడీ అవుతున్నారు బోన్ చేయమన్నారు వచ్చేస్తున్నారట రండి బోన్ చేయమంటున్నాడు రా అదేమన్నా కోడు కూడా అవును కావాలంటే ఇంకోసారి చెప్పించరా మంచి సువాసన కావ్య ఈ గుండుగాడి గురించి తెలుసుగా వీడి గుడ్డు కావాలి సారీ సారీ కొంచెం డిలే అయింది ఇట్స్ ఓకే పర్లేదు తను వినయ్ ప్రేమ్ బాబు షోల్డర్ మోహన్ తను నమస్తే సార్ రాజ్ హలో హలో అంకుల్ లాస్ట్ టైం మీటింగ్ మిస్ అయ్యింది ఈసారి ట్రాఫిక్ ఏం లేదు కదా ఏ సార్ కిచెన్ లో చూస్కో సరే ఏం కావాలో చూడు ఎలా వచ్చారు ఆ నా కారులోనే అంకుల్ అయ్యే రాజు కార్ ఏమైంది నేను కార్ ఇంకా కొనలేదు ఎప్పుడు కొంటున్నారు ఒక టూ ఇయర్స్లో కమిట్మెంట్స్ అయ్యో గుడ్ బాయ్ చికెన్ సూపర్ అండి అది కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ ఏ చికెన్ లా ఉంటే చికెన్ ఎలా ఉంటది చికెన్ లాగే ఉంటది ఇప్పుడు నువ్వు ఎందుకు అనవసరంగా ఎంత బిల్డప్ ఇస్తున్నా రాజ్ కావ్య మ్యారేజ్ గురించి ప్లాన్ చేయబడ్లా ఇదే పెళ్లి గురించి మాట్లాడే లక్షణమా ఇప్పుడు చూడు అంకుల్ కావ్య మ్యారేజ్ ఎలా చేద్దాం అనుకుంటున్నారు పురోహితుడితో అయ్యో అంకుల్ కూడా భలే పని చేసేసారే నోరు మూసుకోరా ఇప్పుడు గుడ్డ మనకే నాకేది తప్పుగా అనుకోకండి కావ్య మ్యారేజ్ కావ్యే డిసైడ్ చేస్తుంది అంటే మీకంటే ఒపీనియన్ ఉంటుంది కదా తను అడిగితే నా ఒపీనియన్ చెప్తాను కుక్క రాకముందే రాయి విసరకూడదు కదా కరిచే కుక్క అయితే రాయి విసిరని ఆగదు కావ్యా గుడ్డు పెట్టలేదే సారీ ఇప్పుడే తెస్తా ఒకే ఒక రోజు లీవ్ చాలా అర్జెంట్ నో లీవ్ ప్లీజ్ ఒక రోజే సార్ ప్లీజ్ తినమ్మా భాస్కర్